స్వాహా స్వాహా.
ఓం స్వాహా. ఓం శ్రీం స్వాహా.
ఓం శ్రీం హ్రీం స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
గణాధిపతయే నమో నమః. ఇప్పటి నుండి శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి విష్ణు సహస్రనామ స్తోత్ర హోమం అనేటువంటిది జరగబోతూ ఉన్నది. ఇక నిన్న నేను చెప్పినటువంటి విధంగా మన యొక్క సనాతన ధర్మములో ఉండేటువంటి, హిందూ ధర్మములో ఉండేటువంటి ఈ ముక్కోటి దేవతలలో ఒక్కొక్క భగవంతుడు ఒక్కొక్క వరాన్ని ప్రసాదిస్తాడు. ఈశ్వరుణ్ణి ఇంకొక పేరుతో పిలుస్తారు, భోలా శంకరుడు అని పిలుస్తారు. విష్ణుమూర్తికి, ఆ రామచంద్రమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ వీరంతా కూడా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అవతారం. ఆయనకి దశావతారాలు ఉంటాయి. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, భార్గవ, రాఘవ, బౌద్ధ, కృష్ణ, కల్కి దశావతారాణం అని పిలుస్తారు. విష్ణుమూర్తికి దశావతారాలు ఉంటాయి. ఆ దశావతారాలలో ఏ అవతారాన్ని మనం ప్రార్థించినా విష్ణుమూర్తి మొట్టమొదట కష్టాలు పెడతాడు. వెంకటేశ్వర స్వామి గాని రామచంద్రమూర్తి గాని ఏ భగవంతుణ్ణి మనం నమ్ముకున్నా కూడా విపరీతమైన కష్టాలు జీవితకాలంలో పడే.